నీ సహవాసము స్వర్గము యేసయ్యా, నీ మాటలు నాకు ఆనంద సాగరము.
ప్రభుతో ప్రతిదినం వాక్ విత్ god అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియపరచుకుంటున్నాను. అందరూ బాగున్నారండి? మీరందరూ కూడా దేవుని కృపలో దేవుని దయలో వర్ధిల్లాలని మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాం. నిశ్చింతగా ఉండండి. దేవుడు మీ జీవితంలో మీరు ఊహించలేని కని విని ఎరగని సంగతులు మీ జీవితంలో ఆ కార్యాలను జరిపించి మిమ్మల్ని దీవిస్తాడు. ఈరోజు మరి మనం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచిద్దాం. 127వ కీర్తన 2వ వచనం. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచూ నుండుట వ్యర్థమే. కీర్తనకారుడు మనకేం నేర్పిస్తున్నాడో జాగ్రత్తగా ఆలోచించండి. మీరు వేకువనే లేచి అంటే ఉదయాన్నే లేస్తున్నారు, 5 గంటలకే లేస్తున్నారు. లేచి మీరు ఎన్నో పనులు చేసుకుంటున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, చాలా రాత్రి వరకు కూడా మీరు కష్టపడుతున్నారు. మీరు కష్టపడి తర్వాత మీరు కష్టార్జితాన్ని ఆహారాన్ని తింటుంటే అది వ్యర్థమే అని అన్నాడు భక్తుడు ఇక్కడ. ఎందుకు దానిని వ్యర్థమే అని అన్నాడు? ఆలోచించండి ఒకసారి. మీరు ఉదయాన్నే లేచారు, చాలా కష్టపడుతున్నారు, దేనికోసమండి? ఆహారం కోసమే కదా అని అంటారు, అవునా? చూడండి ప్రియులారా, మన జీవితంలో మనము ఉదయాన్నే లేచి రాత్రి వరకు కష్టపడతాం. ఎందుకు కష్టపడుతున్నాం అంటే ఈ 60 సంవత్సరాలు సుఖంగా ఉండాలని, ఈ 60-70 సంవత్సరాలు సంతోషంగా సుఖంగా బ్రతకాలని. కాకపోతే బిజీ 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 అంటూ లైఫ్లో చాలా కోల్పోతున్నారండి. అందరూ కూడా అన్నీ కోల్పోతున్నారు. ఫ్యామిలీతో టైం ఇవ్వడం మానేశారు. బిజీ, కష్టపడాలి కష్టపడాలని చెప్పి ఫ్యామిలీకి టైం ఇవ్వని వాళ్ళు ఉన్నారు. భర్త భార్యకి టైం ఇవ్వని పరిస్థితి ఈరోజు. పిల్లలతో కలిసి టైం స్పెండ్ చేయలేని పరిస్థితి ఈరోజు. కుటుంబంగా కలిసి అందరూ భోంచేసే పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ఎవరు లేరు. అందరూ ఫోన్లతో బిజీ అయిపోయారు, వర్క్స్తో బిజీ అయిపోయారు, చాలా వర్క్స్ పెట్టేసుకుని బిజీ అయిపోయారు. ఇంత బిజీ లైఫ్లో మీరు కూర్చొని మీ కష్టార్జితాన్ని మీరు తిన్నా అది వ్యర్థమే అంటున్నాడు భక్తుడు. కాబట్టి మీ కష్టార్జితాన్ని ఏ విధంగా దానిని మీరు వ్యర్థపరచుకోకుండా ఉండాలి అని దేవుడు అంటున్నాడంటే, ముందు మీకంటూ మీ కుటుంబానికంటూ కొంచెం సమయం కావాలి, కొంచెం స్పేస్ కావాలి. వారితో మీరు సంతోషంగా ఆనందంగా మీరు బ్రతకగలగాలి, వారితో టైం స్పెండ్ చేయగలగాలి. అలా ఉన్నప్పుడే మీ జీవితం సార్థకంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు మీ సమయాన్ని దేవునికి ఇవ్వాలి. ఈరోజు చాలామంది బిజీ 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 అంటూ దేవుని సన్నిధికి వెళ్లకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. సొంత పనుల మీద ఆలోచించుకునే వాళ్ళు ఉన్నారు. ప్రార్థన చేసుకోకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. మీరు బహుశా ఇటువంటి బ్యాచ్కి చెందిన వారేనా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. బిజీ అని చెప్పి ప్రార్థన మానేస్తున్నావా? బిజీ అని చెప్పి bible చదవడం మానేస్తున్నారా? బిజీ అని చెప్పి చర్చికి వెళ్లకుండా ఉండిపోతున్నారా? దయచేసి అలా చేయకండి. దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. ఉదయాన్నే లేస్తున్నావు, రాత్రి ఎప్పుడో పడుకుంటున్నావు, ఈ టైం అంతా కూడా బిజీ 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 అని గడుపుతున్నావు, కానీ ఇదంతా వ్యర్థమే అని అంటున్నాడు. ఏమండి, దేవుని సన్నిధిలో గడిపే ఒక్క క్షణము కూడా ఎంతో విలువైనది, అది ఎంతో ధన్యకరమైనది. కాబట్టి దేవునికి మీ జీవితంలో ఇంపార్టెన్స్ ఇవ్వండి, ప్రయారిటీ ఇవ్వండి. దేవునికి సమయాన్ని ఇవ్వాలి, ఫ్యామిలీకి సమయం ఇవ్వాలి. తర్వాత మీ వర్క్ లైఫ్లో కూడా దానిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో కూడా మీకు తెలిసి ఉండాలి. ఇవన్నీ ఏం లేకుండా ఓన్లీ వర్క్ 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 అనుకుంటూ జీవితం అంతా బిజీగా మీరు గడిపేసుకుంటే రేపటి రోజు ఖచ్చితంగా బాధపడతారు. నా జీవితంలో నేను ఆనందించిన రోజులు తక్కువని, సంతోషించిన రోజులు తక్కువని, ఫ్యామిలీతో గడిపిన రోజులు తక్కువని, దేవునితో సమయం గడిపింది తక్కువని రేపటి రోజు బాధపడతారు. కాబట్టి అది తెచ్చుకోకండి. మీరు బ్రతుకున్నప్పుడే, మీరు జీవిస్తున్నప్పుడే, దేవుడు ఇంకా మీకు మీ మీద కృప చూపిస్తూ సజీవ లెక్కలో ఉంచినప్పుడే మీ సమయాన్ని జ్ఞానయుక్తంగా ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. దేవునిలో ఖర్చు పెట్టండి, ఫ్యామిలీకి ఖర్చు పెట్టండి. మీకంటూ కొంచెం స్పేస్ తీసుకొని ఆ స్పేస్లో ఉండడానికి ప్రయత్నించండి. లేకపోతే మీ జీవితం వ్యర్థమైపోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరందరూ కూడా జాగ్రత్త కలిగి మీ దినాలను గడపాలని ప్రేమతో మనవి చేసుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, గొప్పదైన, మహోన్నతమైన నామానికి హృదయపూర్వకంగా క్రీస్తు పేరట కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, ఈ ప్రత్యేకమైన సమయంలో మీ పిల్లల కొరకు ప్రార్థిస్తున్న మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉదయాన్నే లేచి రాత్రి వరకు కష్టపడి నాయన వారి జీవితాన్ని వ్యర్థంగా గడుపుతున్నారేమో తండ్రి. ఈ లోకంలో ఉన్నది డబ్బు సంపాదించడం కోసమని అనుకుని డబ్బు వెనకాల పరిగెడుతూ మిమ్మల్ని పక్కన పెట్టారేమో. మీ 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 మీద ధ్యాస ఉంచకుండా, మీ వాక్యాన్ని చూడకుండా, మీతో సమయం గడపకుండా, ప్రార్థన చేసుకోకుండా వారి జీవితాన్ని వ్యర్థంగా గడుపుతున్నారేమో. ఒకవేళ మీ పిల్లలు అలా ఉంటే వారితో మీరు మాట్లాడినందుకే మీకు వందనాలు. వారిని మార్చమని ప్రార్థిస్తున్నాను. మీ వాక్యంతో హెచ్చరించమని ప్రార్థిస్తున్నాను. మీ సన్నిధికి వారు వచ్చులాగున వారిని దీవించమని ప్రార్థిస్తున్నాను. మీకంటూ వారి జీవితంలో నాయన వారు ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని మీ మీద వారు ఆనుకొని బ్రతుకుటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తాను. మీ కొరకే బ్రతుకుతూ, మీ కొరకే జీవిస్తూ మిమ్మల్ని మహిమపరిచే జీవితాన్ని వారు కలిగి ఉండుటకు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తాను. అన్ని విషయంలో మీ సహాయము, మీ కృప, మీ కాపుదల మీ పిల్లలకు దయచేయండి. మీరు చేపట్టుకొని మీ పిల్లల్ని నడిపించండి. అన్ని విషయంలో మీరే ఆదుకుంటూ నడిపిస్తూ దీవించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరట వేడుకొంచెం ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much. God bless you all.